Hello friends, welcome back to my channel. మిత్రులారా, గీతం యూనివర్సిటీ దూర విద్యా విధానంలో అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే చాలా మంది మిత్రులు అప్లై చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ దూర విద్యా విధానంలో గీతం యూనివర్సిటీకి సంబంధించి ఫీజుల డీటెయిల్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మిత్రులారా, గీతం యూనివర్సిటీలో దూర విద్యా విధానంలో BA, BCom, MA English కోర్సులో ప్రవేశాలకు సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి మనందరికీ తెలిసిందే, 31 మార్చి 2024. మిత్రులారా, ఈ గీతం యూనివర్సిటీకి సంబంధించి ugc పర్మిషన్స్ ఫుల్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి నా ఫుల్ వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఈ యూనివర్సిటీకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యూనివర్సిటీ అఫీషియల్ నెంబర్లకు మాత్రమే కాల్ చేయండి. మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దు, తస్మాత్ జాగ్రత్త. అయితే గీతం యూనివర్సిటీ ఫీజుల వివరాలు ఒకసారి మనం పరిశీలిస్తే డిగ్రీలో BA BCom కోర్స్కి ఫస్ట్ సెమిస్టర్ వచ్చేసి 4,750 రూపాయలు. అలాగే సెకండ్ సెమిస్టర్కి వచ్చేసి 3,250 రూపాయలు. అంటే ఒక సంవత్సరానికి టోటల్గా 8,000 రూపాయలు కట్టాల్సి వస్తుంది. అలాగే పీజీ ఎంఏ ఇంగ్లీష్ కోర్స్కి వచ్చేసి ఫస్ట్ సెమిస్టర్ అయితే 7,000 రూపాయలు, సెకండ్ సెమిస్టర్కి వచ్చేసి 5,000 రూపాయలు. అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తుంది. వీటితో పాటు ఒక సబ్జెక్ట్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 200 రూపాయలు పడుతుంది. ఈ ఫీజు డీటెయిల్స్ కూడా స్క్రీన్ పైన ఇచ్చాను, ఒకసారి చూడండి. మిత్రులారా, ఈ ఫీజులు మనం పరిశీలించినట్లయితే చాలా వరకు రీజనబుల్ గానే ఉన్నాయి. ప్రైవేట్ యూనివర్సిటీలో ఎక్కువ ఫీజులు తీసుకుంటారని అందరు అనుకుంటారు. ఇది గవర్నమెంట్ యూనివర్సిటీలతో కంపేర్ చేసినా సరే ఈ ఫీజులు కొంతవరకు రీజనబుల్ గానే ఉన్నాయి. కాబట్టి దూర విద్యా విధానంలో గీతం యూనివర్సిటీలో డిగ్రీ చేయాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.